ఉంటే వేస్తాను, అది లేదు. ఇగో మొన్న మీరు ఏం చేస్తారు?
దాసి ప్రసాద్.
కూర్చుంటే సరిపోతుంది.
అల్లు సింగ్ అన్నప్పుడు మనం మాట్లాడడం లేదు.
అందరికీ అట్లా అరే పిల్లలందరూ ఎక్కడ ఉన్నారు?
ఆపించండి, ఒకసారి ఆపించండి.
ఒకసారి ఆగనా? ఒకసారి కొద్ది బ్యాక్ రండి మీరు, కొద్ది వెనక్కి నడు. అది ఆవిడ చూడండి మీరు, ఆవిడ చూడండి. అంతే. నడు నడు.
ఉండండి అలా.
అంతే అలా అంతే. జరిగేటువంటి పుట్టినరోజు వేడుకలు, శుభకార్యాలు, పెళ్లి రోజులు ఇవన్నీ కూడా మనం సహజంగా మన ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు కానీ, బంధువులతో కానీ, స్నేహితులతో కానీ జరుపుకోవడం అనేది సహజంగా జరుగుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు ట్రెండ్ అంతా కూడా ఇప్పుడు ఉన్నటువంటి యువకులు కానీ యువతి యువకులు అంతా కూడా చక్కగా పిల్లలంతా ట్రెండ్ మారింది. సమాజంలో ఎవరైతే పేదవర్గాలకు చెందిన కానీ, అభాగ్యులు కానీ, వికలాంగులు కానీ, అంధులు కానీ, ఇటువంటి వాళ్ళు పేద వృద్ధులు, వృద్ధాప్యంతో చివరి రోజుల్లో ఉన్నటువంటి పేదరికంతో ఉన్నటువంటి వారికి కొంత ఆకలి తీర్చాలి ఇటువంటి సందర్భాలని చెప్పేసి ఇప్పుడు వేడుకలన్నీ కూడా అభాగ్య అభాగ్యుల మధ్య నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి భీమవరం పట్టణానికి చెందినటువంటి షేక్ కాసిం అందరికీ పరిచయస్తుడే. New Andhra body builders association ప్రధాన కార్యదర్శిగా ఆయన బాడీ బిల్డింగ్ రంగంలో మరి మంచి పేరు తీసుకురావడం జరిగింది. మరి వారి సతీమణి అయినటువంటి షేక్ బీబీ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు భీమవరం బలవంతపు రోడ్లో ప్రకాష్ నగర్ కాలనీలో ఉన్నటువంటి యానాది కుటుంబాల మధ్య వారికి అన్నదాన కార్యక్రమం అనేది నిర్వహించడం జరిగింది. అలాగే చిన్నారులకు స్నాక్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇలాగే ప్రతి ఒక్కరూ కూడా మన కుటుంబాల్లో జరిగేటువంటి శుభకార్యాలను చక్కగా సేవా కార్యక్రమాలు చేసుకుని కొంతవరకు పేదవారికి సాయం అందించడం అనేది భగవంతుడు మెచ్చేటువంటి కార్యక్రమం. అటువంటి కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి షేక్ కాసింకి వారి కుటుంబ సభ్యులకు ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేస్తూ బీబీ గారికి మరి మా భగవంతుడు ఆయురారోగ్యాలు, పిల్లలు అభివృద్ధిలో ఉండాలని చెప్పేసి వారి ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని చేయాలని చెప్పేసి ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు బీబీ గారికి తెలియజేస్తున్నాం.
పుట్టినరోజు సందర్భంగా మరి ఎంతో ఉత్సాహంగా ఇళ్లల్లో ఎంతో ఐశ్వర్యంతో చేయించుకోగల శక్తి ఉన్నప్పటికీ మరి మా కాసిం గారు ఇక్కడ ఏర్పాటు చేశారు. ప్రకాష్ నగర్లో యానాది కాలనీలో మరి ఇక్కడ ఏర్పాటు చేసి సామాన్యులకి అందజేయటం అనేటువంటిది విందుపొట్లలో చాలా గొప్ప విషయం. అంచేత వీరిరువురు శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయు క్షేమేంద్రియ ప్రతిష్టతే. నూరు సంవత్సరాలు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యవంతంతో జీవించాలని కోరుతూ ఈ అవకాశం నాకు కల్పి
ఫోటో తీ. ఇదిగో బాబు.
అందులో.